దేవాలయానికి గర్భాలయంలో పైన శిఖరం అనేది ఉంటుంది. కింద యంత్రశక్తి వల్ల పైన శిఖరానికి వెళ్ళి, ఆ శిఖరం నుంచి ధ్వజానికి వెళ్ళి, ధ్వజం నుంచి గ్రామం అంతా కూడా పాస్ అవుతూ ఉంటుంది. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది అంతా పోయి గ్రామం అంతా పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది. అందుకని రాతి దేవుళ్ళనే మనం ప్యాచీలు అవి కూడా చేసేస్తారు, గమ్ము పెట్టి అతికిచ్చేసేసి ఉంటారు. మన చెరువు కట్ట ఎక్కడైతే ఉంటుందో ఆ చెరువు ధాన్యంలో ఎందుకయ్యా అంటే వేడి, అంటే ఈ యొక్క విగ్రహము చల్లదనానికి వేడిదనానికి తట్టుకుంటుందా లేదా, ఇది అన్ని పరీక్షించిన తర్వాతనే ప్రతిష్ఠ అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క ప్రతిష్టలో భాగంగా మహాస్నపనంలో ఈ యొక్క విశేష జలాలన్నీ కూడా ఆవాహన చేసుకొని ఆ యొక్క విగ్రహానికి పోయడం జరుగుతుంది. మనస్ఫూర్తిగా మీ అభివృద్ధి కలిగి సకాలంలో వర్షాలు పడి మా యొక్క గ్రామం సుభిక్షంగా నమస్కారం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని పరిపూర్ణత చేయాల్సిందిగా మన కంకణం కట్టుకున్న దాతలు వేస్తారు. తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా అవకాశం ఇస్తాము. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామి
గిరిశందాభిజాగసి శివాంగిరికదాంతర్వాహిగుంసై పురుష జగత్. నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుజే. యాదే హేతిర్వీఢుతమహస్తే ధన్వనో హేతిరస్మాన్వినక్త విశ్వదః.
పశూనాం పతయే నమః.
సత్పింజరాయ పతయే నమః.
వ్యాధినేన్నానాం పతయే నమః.
హరికేశాయ
హత్యాయ వనానాం పతయే నమః.
నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః.
నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమః.
నమో భువంతయే వారివత్కృతాయ ఔషధీనాం పదయే నమః.
నమ ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పత్నీనాం పతయే నమః.
నమః కృష్ణవేదాయ ధామదే
పరిజరాయారణ్యానాం పతయే నమః. జిఘాగోదయే నమః. నమ ఈశుమభ్యో ధన్వాభిభ్యస్తవో నమః. భ్యస్తవో నమో నమో పదయే నమో నీలగ్రీవాయ శ్రీకంఠాయ నమః కవర్దినే జవ్యుక్తయేషాయ నమః సహస్రాక్షాయ గజజన్వనే నమో గిరిశాయ జవిష్టాయ నమో మీఢస్తమాయ
నమో
నమో లభ్యాయ హనన్యాయ వేదాధ్యాయ వై హందాయ నమః కోప్యాయ
నమో గోష్ఠాయ నమో వాస్తవ్యాయ చ
దారుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ
పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ గురే వదాయ చ నమో అరికేశాయ
అగ్రే వదాయ చ చక్కెర వస్తుంది.
నమస్తే గద్యాయ ప్రభా వివేశ్యాయ నమః పాగోధవ్యాయ జనజస్యాయ జనమస్యాయ హరిత్యాయ నమో లోప్యాయ నో లభ్యాయ నమ ఊర్వ్యాయ భ్యో నమః ఆమి వర్గేభ్యః ద్రావే అంధసస్వరే దరిద్రం నీలలోహితా యథా నశ్యమదద్విపదే చతుష్పదే విశ్వం వర్తం గ్రామే అస్మత్తే అస్తు రద్రగ్రం మృడాచరిద్రే రుద్రస్తవానో అన్యన్నే అస్మన్నివ బంధు సేనాః రుద్రస్య హేతురవృణక్తవర్ణీగ్రీవావిలోహితాः ये భూతానామధిపతయో విషయావర్తినః ये అన్యేష స్థిరే
సహస్రయోజనే అవదన్వాని దన్వది.
నమో రుద్రేభ్యో ये వృద్ధాయేంద్రేభ్యో ప్రాచీర్దశ దక్షిణాదశ ప్రతి.
సాయంత్రము నావిశిల విగ్రహానికి అంటే మన ఊర్లో ప్రతిష్ఠ చేస్తున్న బొడ్రాయి విగ్రహానికి ధాన్యాదివాద కార్యక్రమం జరుగుతుంది. మీ మీ ఇంట్లో తోచిన
7 గంటలకు సాయంత్రము 7
అలంకారం చేసిన తర్వాత ఆ మూడు జంటలు తప్ప మిగతా వాళ్ళంతా పక్కకు వచ్చేయండి. దాన్ని అలంకారం చేసి తీసుకుందాం. తర్వాత అన్ని తుడుచుకోవచ్చు, ఏం కాదు. పసుపు కుంకుమ పసుపు కుంకుమ వేయండి. దివ్య పరమన గంధాంధారయామి. గంధస్యోపరి అలంకరణార్థమిది కుంకుమాం సమర్పయామి. అలంకరణార్థమిది అక్షతాన్ని సమర్పయామి. అద పుష్పై పూజయామి. సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః, జ్వలాయ నమః, జలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, భీమాయ నమః, అరుణాయ నమః, మృగపారణే నమః, గజానాయ నమః, కైలాసవాసినే నమః, కౌశినే నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః, వృషభాంగాయ నమః, వృషభారూఢాయ నమః, పద్మం అనాగంధే ఆగ్నేయర్మదీపం.
కృపాణే నమః, నమః, మృగపాణే నమః, జటాధరాయ నమః, కైలాసవాసినే నమః, కవచనే నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః.
ఈశాన సర్వ విజ్ఞానం తీసుకొని ప్రదక్షిణ చేయండి జాగ్రత్త.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవా.
ప్రదక్షిణ పదే పదే ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. హృదయాది నామదిల దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. స్వామిని తాకి పట్టుకోండి, చెప్పండి. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన లింగేస్మిన్ సన్నిధిం కురు. ప్రాతకాలే శివం దృష్ట్వా అసీపాపం హరస్యతే ఆజన్మ కృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే హరశంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వార్థం నీలకంఠ నమోస్తుతే. విశ్వేశం మాధవం దుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగా భవానీ మణికర్ణికాం అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మాం మత్వ క్షమత్వ పరమేశ్వర పరమేశ్వరి. తాకి నమస్కారం చేసుకోండి. ఆ సంస్కారం పదండి. నిన్న ఎట్లా కూర్చున్నారో అట్లా.
దారా మన ఇద్దరం
వద్దురా వద్దురా సార్.